తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రముఖ నటుడైనటువంటి సుమన్ ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నట్లుగా, తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వార్తల మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
హీరో సుమన్ రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నట్లుగా, ఆయన తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నట్లుగా రకరకాల వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
అంటే చలనచిత్ర రంగంలో ఫస్ట్ టైం అతన్ని మనం ఎక్కువగా ఇష్టపడింది 90s మూవీస్లో. ఆ తర్వాత చూస్తే అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి గెటప్లో ఆయన దాంట్లో చాలా బాగా ఆ పాత్ర పోషించారు.
ఓకే,
అంటే ఒక నటుడు ఖచ్చితంగా నిజంగా చాలా ప్రతి ఒక్కరం కూడా అలా కట్టి పడేస్తుంది ఆ సీన్లు అవన్నీ మనం చూసినప్పుడు.
ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేశారు. అవును.
ఆ వెంకటేశ్వర స్వామి ఎంట్రీ ఇచ్చినప్పుడు ఆ కాస్ట్యూమ్ కానివ్వండి, అదంతా కూడా నిజంగా మనం వెంకటేశ్వర అప్పట్లో మనం ఎన్టీ రామారావు గారి గురించి ఏ విధంగా చెప్పుకున్నామో తర్వాత ఆ స్థాయిలో ఉన్నది మాత్రం అన్నమయ్య సినిమాలో ఈయన క్యారెక్టర్ ఖచ్చితంగా దానికి మాత్రం మనం చెప్పుకోవచ్చు.
అవును.
అదేవిధంగా అతనికి నటన పరంగా మంచి పేరుంది, గుర్తింపు ఉంది, అదేవిధంగా కష్టపడే తత్వం ఉంది. కరాటే బ్లాక్ బెల్ట్ అని తెలుసు. మరి ఎవరైతే భానుచంద్ర గారు తను కలర్ తక్కువగా ఉంటానని చెప్పేసి ఈయన్ని ప్రోత్సహించి తెలుగులో నిన్ను బాగా ఆదరిస్తారు, చక్కగా ఉంటావు, హ్యాండ్సమ్గా మంచి అందగాడివి, వెళ్ళొచ్చు అని చెప్పేసి తను చాలా సందర్భాల్లో చెప్పటం నేను విన్నాను చాలా ఇంటర్వ్యూలో. అంటే ఇక్కడ రాజకీయం, చలనచిత్రం ఈ రెండిట్లో రాణించాలంటే అంత ఆషామాషి కాదు. ఫస్ట్ విషయం మనం ఎన్నో చూస్తున్నాం, ఎన్నో విన్నాము.
అవును.
అదొక అన్న నందమూరి తారక రామారావు, తర్వాత ఇప్పుడు తర్వాత బాలకృష్ణ గారు, తర్వాత మొన్న డిప్యూటీ సీఎంగా 2024 ఎలక్షన్లో గెలిచిన పవన్ కళ్యాణ్ గారు. అంటే రెండింటిని మేనేజ్ చేయటం. ఆయనే చెప్తున్నారు, నేను ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సిన సినిమాని చేయలేకపోయానని. అంటే రెండింటిని మేనేజ్ చేయటం ఎంత కష్టం.
ఎగ్జాక్ట్లీ.
ఒకవైపు ప్రజలు, ఇంకొక వైపు ప్రేక్షకులు, ఇద్దరూ ఒకరే ఆయనకి. కాకపోతే ఇద్దరిని రంజింపజేయాలంటే మామూలు విషయం కాదు.
అవును.
రాజకీయం వేరేగా చూస్తారు, ఇటు సినీ రంగం వేరేగా చూస్తారు.
నిజ జీవితంలో రెండు భిన్నమైనటువంటి పాత్రలు.
కాబట్టి పాత్రలు అక్కడ చూస్తే హ్యాట్రిక్ కొట్టారు హిందూపురంలో బాలకృష్ణ గారు. మరి ఆయన ఏంటి అక్కడ అంటే చూస్తున్నాం ఈ రోజున ఎక్కడా కనిపించట్లేదని ప్రతిపక్షాలు ఏ విధంగా అవహేళనగా మాట్లాడుతున్నాయి. కానీ తట్టుకొని నెట్టుకొని మొన్న చూస్తే భగవత్ కేసరికి ఏ విధంగా ఆయన National award వచ్చింది.
National award.
అంటే ఏదైనా సరే సాధించాలంటే పట్టుదల ఉండాలి, అదేవిధంగా దాన్ని ఒక తపన, ప్రజల్ని మనం చూసుకోవాలి. హిందూపురాన్ని ఏ విధంగా డెవలప్ చేశారు చూస్తాం. అలా అని చెప్పేసి ఆయన నియోజకవర్గాన్ని వదిలేయలేదు. నియోజకవర్గాన్ని వదిలేస్తే ఈ రోజున హ్యాట్రిక్ కొట్టే స్థాయికి ఆయన రాడు. మరి కాబట్టి అంత గొప్పగా మనం దాన్ని చేయాలి అని అంటే ఫస్ట్ నోరు మంచిదైతే ఊరు మంచిదైద్ది.
అవును.
అంటే సుమన్ గారి విషయంలో ఆ విషయం కొంచెం మనం బయట నుంచి వింటున్న మాటలు ఎన్నో విధాలుగా, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వైపు మాట్లాడి ప్రతిపక్షాన్ని ఆయన ఎప్పుడైనా ఎత్తి చూపుతారు అనేది ఎన్నో రకాలుగా వినిపిస్తున్న మాటలు.
ఓకే.
దానివల్ల అతను తన రాజకీయ జీవితంలోకి వచ్చే అవకాశాన్ని రాలేరేమో, వచ్చే అవకాశాన్ని కోల్పోయారేమో అని రకరకాల మాటలు.
ఇంతకీ ఆ ప్రముఖ నటుడు సుమనే అంటారు?
సుమనే ఖచ్చితంగా ఆయనే.
ఓకే.
ఆయన కూడా నేను ఒక 2-3 మంత్స్ బ్యాక్ ఒక చిన్న ఫ్యామిలీ ఫంక్షన్లో కలిశాను.
ఓకే.
బాగా మాట్లాడతారు, వ్యక్తిగతంగా మంచివారు, చక్కగా రిసీవ్ చేసుకుంటారు, బాగా మాట్లాడతారు. ఎక్కడా కూడా పాపం కొన్ని కారణాల వల్ల అతను కూడా జైలు జీవితం అనుభవించి వచ్చారు. ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ ఇక్కడ చలనచిత్ర రంగంలో ఉన్న వ్యక్తులుగా వీళ్ళు రాణించాలన్నా, ప్రేక్షకుల్ని రంజింప చేయాలన్నా, రాజకీయ రంగం వైపు రావాలని ఒకవేళ ఆశ ఆసక్తి ఉన్నా కూడా అది ఎంతవరకు వీళ్ళు విజయవంతంగా సక్సెస్ఫుల్గా దాన్ని చేయగలరు అంటే అది అందరి వల్ల కాదు, కొందరి వల్ల మాత్రమే అవుతుందనేది మాత్రం సత్యం, జగమెరిగిన సత్యం అది. కాబట్టి ఇక్కడ సుమన్ గారి విషయంలో చెప్పుకోవాలంటే నిజంగా ఆయనకి ఆశ ఆసక్తి ఉంటే ట్రై చేయొచ్చు, అది ఎవరు కూడా అనేది కాదు.
ఎగ్జాక్ట్లీ.
కాకపోతే ప్రజల ఆలోచన, ప్రేక్షకుల ఆలోచన, అదేవిధంగా రాజకీయంలో ఎవరు ఆహ్వానిస్తారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, గతంలో వీళ్ళు మాట్లాడిన మాటలు ఖచ్చితంగా పరిగణలోకి వస్తాయి. ఎన్నోసార్లు మనం చూసాం. మొన్న ఎవరైతే పయ్యావుల కేశవ్ గారు కూడా ప్రొద్దు తిరుగుడు పువ్వుల గురించి చాలా మంచిగా ఒక వ్యాఖ్యం చెప్పారు. దాన్ని వింటూ ఉంటే నిజంగా ప్రొద్దు తిరుగుడు పువ్వులు అంటే సూర్యుడు ఎటువైపు ఉంటే అటువైపు తిరుగుతాయి, పార్టీ అధికారంలో ఎక్కడుంటే అక్కడ తిరుగుతూ ఉంటారు. అట్లాంటి వ్యక్తుల మీద ఎప్పుడు గోడ మీద పిల్లి అని కూడా పోలుస్తూ ఉంటారు.
అవును.
కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు ఏంటంటే వాళ్ళు ఏ పరిస్థితుల వల్ల ఏ ప్రభావం వల్ల అలా మాట్లాడారో మనకు తెలియదు, కానీ బయటకు వచ్చినప్పుడు మాత్రం ఆచి తూచి మాట్లాడాలి. అందులోనూ ఇట్లాంటి పబ్లిక్ ఫిగర్స్గా ఉన్న వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా, అందులోనూ ఇట్లాంటి ఆశలు ఆసక్తులు ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా మాట్లాడాలి.
అవును.
కాబట్టి ఇక్కడ ఇతని విషయానికి వస్తే ఇట్లాంటి రూమర్స్ అన్ని మనం వింటూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి ఛాన్స్ వస్తుందానంటే ఎవరిస్తారు, ఎలా ఇస్తారు, అసలు జైలుకు
అంటే సుమన్ అసలు రాజకీయ రంగ ప్రవేశం చేయాలనుకుంటున్నారని, అయితే జగన్మోహన్ రెడ్డి సుమన్కి ఆఫర్ ఇచ్చినప్పటికీ సుమన్ మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆఫర్ని సున్నితంగా తిరస్కరించినట్టుగా, సుమన్ మాత్రం తెలుగుదేశం పార్టీలో చేరేందుకే ఆసక్తి చూపిస్తున్నట్లుగా రకరకాల వార్తలు వస్తున్నాయి.
ఓకే
ఏంటి నిజంగా జగన్మోహన్ రెడ్డి సుమన్కి ఆఫర్ ఇచ్చారా? ఆ ఆఫర్ని సుమన్ తిరస్కరించారా? ఆయన ఇప్పుడు తెలుగుదేశం వైపే చూస్తున్నారా అంటే ఏం చెప్తారు?
ఇచ్చుండొచ్చు, నేను విన్నాను అది. రేపల్లె నుంచి అతను పోటీ చేసే అవకాశం వచ్చిందని, దాన్ని సున్నితంగా తిరస్కరించారని, ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం వైపు వెళ్ళాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అనేది ఇవన్నీ చూస్తే ఒకవేళ రాజకీయ రంగంలో మరి ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లేకపోతే బాలకృష్ణ గారు కానివ్వండి, అసలు ఆ పార్టీనే స్థాపించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు, వీళ్ళందరూ కూడా అతను ఒక సినీ రంగంలో చూసుంటారు. తర్వాత రాజకీయ రంగంలోకి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఒక విజనరీ లీడర్గా తెలంగాణని ఏ విధంగా తీర్చిదిద్దారు రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు. మరి ఆ తర్వాత చూస్తే తనకు కూడా ఇంకా ఈ మంచి చెడ్డ అనేది రెండు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఏంటి, తెలుగుదేశం పార్టీ అంటే ఏంటి, దానివల్ల కూడా ఇటువైపు తను మొగ్గు చూపించి ఉండొచ్చు. ప్రజల్లో ఎట్లాంటి అభిప్రాయాలు ఉన్నాయి పార్టీ పట్ల, అది ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. ఇవన్నీ అభిప్రాయాల మధ్య తను వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన అవకాశాన్ని తిరస్కరించి ఇటువైపున తను వెళ్ళే అవకాశం ఉందని చెప్పి తను అనుకోని ఉండొచ్చు అనేది నా ఆలోచన.
ఓకే, అంటే మొదటి నుంచి అసలు సుమన్కి తెలుగుదేశం పార్టీ అంటే చాలా ఇష్టం ఉండేదని, ఆ ఇష్టంతోనే తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతూ చాలా సందర్భాల్లో మాట్లాడారనేటువంటి వార్తలు కూడా చూసాము. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీలో ఆయన కనుక చేరితే తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆయన చేర్చుకునేటువంటి పరిస్థితి ఉందా ఇప్పుడు అంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఒక విషయం అండి, అతను తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడారా, లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇష్టంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడారా? ప్రజలు ఇదే చూస్తారు ఫస్ట్. అంటే ఎప్పుడు పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుగుణంగా ఉండటం కరెక్ట్ కాదు. ఎప్పుడూ కూడా మనం ఒక దానికి కట్టుబడి ఉన్నామంటే దానికి కట్టుబడి ఉండటం అనేదే గొప్ప. అప్పుడు ఎవరైనా సరే సాదరంగా ఆహ్వానిస్తారు, అభిమానిస్తారు, ఆదరిస్తారు, ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఇప్పుడు పార్టీ అధికారంలో ఉందని కూటమిగా ఏర్పడిన తర్వాత మనం దాని గురించి గొప్పగా చెప్పటం, లేకపోతే గొప్పగా వివరించటం, లేదా గొప్పగా వాళ్ళని ప్రేమిస్తున్నామని చెప్పటం, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ప్రజలు కూడా ఇదే అభిప్రాయంలో ఉన్నారు.
ఓకే
ప్రజలందరూ కూడా ఏంటంటే ఆయన గతంలో మాట్లాడిన మాటలను మళ్ళీ గుర్తు చేసుకుంటున్నారు.
ఓకే
ఖచ్చితంగా ఉండిద్ది ఆ ప్రభావం.
ఓకే అండి, thank you.
నమస్తే.